Telangana లో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన Telangana Public Service Commission Group 2 పరీక్షలు వాయిదా పడబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కమిషన్లో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో గతంలో ఇచ్చిన షెడ్యూల్ మేరకు పరీక్షలు జరగడం కష్టమేనని తేలిపోయింది. దీంతో వీటిని వాయిదా వేసి రీషెడ్యూల్ చేయాలా లేక మరిన్ని పోస్టులు కలిపి కొత్త ప్రకటన జారీ చేయాలా అన్న దానిపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతుంది. Telangana లో TSPSC Group 2 పరీక్ష వాయిదా పడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వాస్తవానికి గతంలో కమిషన్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది జనవరి 6, 7 తేదీల్లో ఈ పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, కమిషన్లో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో Group 2 పరీక్షకు అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. దీంతో Group 2 పరీక్ష వాయిదా ఖాయంగా తెలుస్తుంది. ఇప్పటికే Group 2 నోటిఫికేషన్ ప్రకారం జారీ చేసిన 783 పోస్టులకు 5,50,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరంతా వచ్చే నెలలో పరీక్షలు రాయాల్సి ఉంది. అయితే కమిషన్ ఇప్పటి వరకు ఏర్పాట్లు మొదలు పెట్టకపోవడంతో ఈ పరీక్షలు వాయిదా పడతాయన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ మేరకు త్వరలో కమిషన్ క్లారిటీ ఇవ్వొచ్చని తెలుస్తుంది. అయితే కమిషన్ మౌనం వెనక కీలక కారణాలు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రశ్నాపత్రాల లీకేజీలు, ఇతర అక్రమాల నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర విచారణకు ఆదేశించే అవకాశాలున్నట్లు తెలియడంతో కమిషన్ చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా పలువురు సభ్యులు తమ పదవులకు రాజీనామా చేసేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొత్త సభ్యుల్ని నియమించాల్సి ఉంది. కాబట్టి సభ్యుల నియామకం పూర్తి చేసి Group 2 పరీక్షా తేదీల్ని రీషెడ్యూల్ చేస్తారా, కొత్త పోస్టులను చేర్చి రివైజ్డ్ నోటిఫికేషన్ ఇస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది.